జై శ్రీరామ్. ఇది 2016 మోడల్ హ్యుందాయ్ క్రెటా 1.4 బేస్ మోడల్ అండి. 2016 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2016 నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. బండి ఢిల్లీ బండి సార్, తెలంగాణకు అయిపోయింది. టీజీ నెంబర్ వచ్చింది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక 50% ఉన్నాయి. దీనిలో అలాయ్ వీల్స్ రావు, ఓన్లీ నార్మల్ వీల్స్ వస్తాయి. ఓన్లీ ఎస్ఎక్స్కు మాత్రమే అలాయ్ వీల్స్ వస్తాయి. డోర్లు అన్ని ఒరిజినలే సార్, గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే. 2016 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. రీడింగ్ వచ్చేసి 74,522 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, కంపెనీతో వచ్చిన డెక్ ఉంటుంది. ఇలా ఎయిర్ బ్యాగ్స్ రావు సార్ ఇందులో. ఫ్రంట్ డోర్, ఫ్రంట్ బానట్ నుంచి వెళ్ళి డిక్కీ వరకు గ్లాసులు కూడా అన్ని వర్జిన్, ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బానట్ ఒరిజినలే, డిక్కీ వరకు అన్ని ఒరిజినలే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ వరకు, డిక్కీ గ్లాస్ వరకు గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. డిక్కీ ఒరిజినలే, బానట్ ఒరిజినలే. పంచింగ్ కూడా కంపెనీతో వచ్చిన పంచింగ్ ఉంది మొత్తం. ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ ఎడగాలేదు. స్టెప్నీ టైర్ కూడా 80-85% స్టెప్నీ టైర్ ఉంటుంది. టూల్ కిట్ కూడా అట్లనే ఉంది. BG code. వెనక టైర్లు కూడా 50% వరకు ఉన్నాయి. BG code. డోర్లు అన్నీ ఒరిజినలే. డీజిల్ వేరియంట్. 2016 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2016 నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ ఒకటి లేదు బండికి. సీట్ కవర్లు కూడా లేవు బండికి. కంపెనీ వచ్చిన సీట్లే ఉన్నాయి, వాళ్ళు వేయించుకోలేదు సీట్ కవర్లు. BG code. Hyundai Creta 2016 model, మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2016 నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ ఒకటి లేదు బండికి. ఢిల్లీ బండి సార్, తెలంగాణకు అయిపోయింది ఆల్రెడీ. బానట్ కూడా షోరూమ్తో వచ్చిన బానటే. Right apron okay, chassis position okay, bonnet పట్టి ఓకే, బానట్ పట్టి ఓకే.
Left apron okay. 74,000 చిల్లర తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది బండి, రెగ్యులర్ ట్రాక్ ఉంది. ఇంకా మీకు ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8 లక్షలు చెప్తుంది సార్, మాట్లాడవచ్చు. ఓన్లీ బేస్ వేరియంట్ 1.4. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. 2016 3 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2016 4 నెలల రిజిస్ట్రేషన్ అయింది. Hyundai Creta 1.4 base variant. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నెంబర్ కాల్ చేయండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8 లక్షలు చెప్తున్నారు సార్. జై శ్రీరామ్.